kinnerasani డ్యాంలో దూకి ఓ మహిళ ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. గమనించిన సిబ్బంది స్పీడ్ బోట్కు సమాచారం ఇవ్వడంతో అక్కడకు చేరుకున్న వారు బోట్ సహాయంతో ఆ మహిళను కాపాడారు. భార్యాభర్తల మధ్య కలహాల నేపథ్యంలోనే మనస్తాపానికి గురైన ఆ మహిళ ఆత్మహత్యానికి పాల్పడినట్లు తెలుస్తోంది. palvancha రూరల్ పోలీస్ స్టేషన్లో భార్యాభర్తల ఇద్దరికీ కౌన్సిలింగ్ నిర్వహించామని ఎస్ఐ శ్రీనివాస్ తెలిపారు.
ఇక్కడ తెలంగాణ టూరిజంలో kinnerasani లో బోట్ డ్రైవర్గా పనిచేస్తున్నాను. మేము పొద్దున ఇక్కడ రావడంతో ఒక మహిళ డ్యామ్ మీద దూకి ఆత్మహత్య చేసుకోవాలని డ్యామ్ మీద సిబ్బంది మాకు ఫోన్ చేశారు. ఫోన్ చేయగా మేము బోట్ వేసుకొని, స్పీడ్ బోట్ వేసుకొని అక్కడికి వెళ్ళి ఆమెని కాపాడటం జరిగినది. కాపాడి ఇక్కడ తీసుకొచ్చి palvancha రూరల్ kinnerasani పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయగా ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందిని పంపించి ఆ మహిళని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు జరిగినది. నా పేరు అజారుద్దీన్ అండి. ఇక్కడ తెలంగాణ టూరిజంలో kinnerasani లో బోట్ డ్రైవర్గా పనిచేస్తున్నాను. మేము పొద్దున ఇక్కడ రావడంతో ఒక మహిళ డ్యామ్ మీద దూకి ఆత్మహత్య చేసుకోవాలని డ్యామ్ మీద సిబ్బంది మాకు ఫోన్ చేశారు. ఫోన్ చేయగా మేము బోట్ వేసుకొని, స్పీడ్ బోట్ వేసుకొని అక్కడికి వెళ్ళి ఆమెని కాపాడటం జరిగినది. కాపాడి ఇక్కడ తీసుకొచ్చి palvancha రూరల్ kinnerasani పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయగా ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందిని పంపించి ఆ మహిళని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు జరిగినది. నా పేరు అజారుద్దీన్ అండి.